Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. అలాగే నిన్న మొలకల చెరువు టమోటా మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి చూసుకుంటే ఇక్కడ అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో స్టాక్ కొద్దిగా పెరిగింది. ఒక 15-20% వరకు అయితే స్టాక్ అయితే పెరిగింది. నిన్న టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే ఒక టాప్ రేట్ పడింది. ఇంకా మిగతా మండీల్లో 600, 630, 640 కూడా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. నిన్న మొన్నటి కంటే మార్కెట్ అయితే రైజ్ అయింది నిన్న. ఈరోజు చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ కూడా స్టాక్ అయితే పెరిగింది. ఇక ఈరోజు టోటల్గా స్టాక్ 1,55,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,55,000 boxes Anantapuram tomato stock. నిన్న 320 రూపాయలు సూపర్ టాప్ పడింది అనంతపురంలో. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. నిన్న మొలకల చెరువు కేజీఎన్ మండీలో స్టాక్ చూసుకుంటే 61,500 క్రేట్లు అయితే రావడం జరిగింది. 61,500 boxes Molakala Cheruvu KGN mandi stock. ఇంకా వానల విషయానికి వస్తే మొలకల చెరువులో రాత్రి 11 గంటల నుంచి ఉదయం 6 గంటల 10 నిమిషాల వరకు అయితే వాన అయితే నాన్ స్టాప్ అయితే పడింది. ఎక్కడ కూడా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎక్కడ కూడా కొద్దిగా గ్యాప్ కూడా ఇవ్వలేదు. అతి భారీ అంటే అతి భారీ వాన అయితే పడింది. చెరువు కూడా నిండిపోయింది. కొన్ని కొన్ని ఇల్లులు చూసుకుంటే కొన్ని ఇల్లులు కూడా మునిగిపోయి ఇల్లులో నీళ్ళు కూడా వచ్చేసాయి. అంత భారీగా అయితే వాన అయితే పడింది. మామూలుగా వాన పడితే గ్యాప్ ఇస్తూ ఉంటుంది కానీ గ్యాప్ అయితే ఒక్క నిమిషం కూడా గ్యాప్ వేయకుండా 11 గంటల నుంచి 6 గంటల వరకు భారీ వర్షం అయితే పడింది. అంత అతి భారీ వర్షం అయితే పడడం జరిగింది మొలకల చెరువు. ఇక మదనపల్లి ఏరియాలో కూడా, అంగల్ ఏరియాలో కూడా వాన అయితే పడింది. అక్కడ ఎంత ఎక్కువగానే పడింది, కానీ ఎంత ఎక్కువ పడిందో లేదో తెలియదు. ఇక అనంతపురం సైడ్ కూడా అంతగా వర్షాలు అయితే పడ్డాయి, కానీ అంత భారీగా అయితే వర్షాలు అయితే పడలేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.